అందరికీ నమస్కారం. Welcome to AV Gorgeous Kitchen. Gulab jamuns బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా మరియు జ్యూసీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా మరియు షుగర్ సిరప్ను పీల్చుకొని ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళందరూ మన AV Gorgeous Kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. వీటి కోసం ముందుగా బయట మార్కెట్లో దొరికే gulab jamun instant mix powders 2 packets తీసుకున్నాను. ఈ 2 ప్యాకెట్స్ పౌడర్ను కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా ఈ పౌడర్లో మిక్స్ చేసుకుంటూ ముద్దలాగా కలపాలి. బాగా ప్రెస్ చేస్తూ కలపకూడదు, దానివల్ల పిండిలో ఉండే ఎయిర్ బబుల్స్ అన్నీ బయటకు పోయి జామున్స్ మనకు సాఫ్ట్గా రాకుండా గట్టిగా వస్తాయి. అందువల్ల పిండిని మనము ఇలా సాఫ్ట్గా ప్రెస్ చేసుకుంటూ ముద్దలాగా కలపాలి. ఈ విధంగా ముద్దలాగా కలిపిన తర్వాత పైన ఒక మూతను పెట్టి ఒక 15 నుండి 20 నిమిషాల వరకు పిండికి రెస్ట్నివ్వాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసుకోవాలి. మనము వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, అది దాదాపు పావు కేజీ వరకు ఉంటుంది. ఆ గ్లాస్తో ఒక ప్యాకెట్కి ఒక గ్లాస్ షుగర్ అనేది కరెక్ట్ కొలత అండి. నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల షుగర్ని వేసుకున్నాను. దీనిలో ఒక గ్లాస్ షుగర్కి ఒక గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల షుగర్ని తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ని ఇందులో పోసుకోవాలి. పంచదార కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో కలియబెడుతూ ఉండాలి. పంచదార పూర్తిగా కరిగే సమయంలో ఇందులో 3 స్పూన్ల షుగర్లో 4 ఇలాచీలు వేసి మిక్సీ గ్రైండ్ చేయాలి. ఆ విధంగా చేయడం వల్ల ఆ పౌడర్లో ఇలాచీ అనేది బాగా మిక్స్ అయిపోయి షుగర్ సిరప్ చాలా టేస్టీగా తయారవుతుంది. ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. షుగర్ సిరప్ చాలా టేస్టీగా ఉండి షుగర్ సిరప్ గులాబ్ జామున్స్కి పట్టడం వల్ల జామున్స్ మరింత టేస్టీగా వస్తాయి. షుగర్ పూర్తిగా కరిగిపోయి 2-3 ఉడుకులు రాగానే మనకు షుగర్ సిరప్ తయారైనట్టు స్టవ్ ఆఫ్ చేసుకుని మనము పక్కన పెట్టుకున్నటువంటి జామున్స్ పిండి మిశ్రమంతో ఇప్పుడు మనం గులాబ్ జామున్స్ తయారు చేసుకోవాలి. మన చేయికి కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఆ పిండిని మరొకసారి సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ కలపాలి. ఈ విధంగా కలుపుకొని అందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా జామున్స్ అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని మొత్తం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కకూడదు. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ కాస్త వేడవగానే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బాల్స్ని, జామున్స్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఒకేసారి అన్నీ వేసామనుకోండి అవి సరిగా గోలవు. మనకు ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో ఇలా ఆగకుండా కలుపుతూ ఉండాలి. దానివల్ల జామున్స్ అన్ని వైపులా బాగా గోలుతాయి. ఇలా జామున్స్ కొద్దిగా కలర్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేయించుకున్న తర్వాత షుగర్ సిరప్లో ఈ జామున్స్ అన్నింటినీ వేసి ఒకసారి అన్నింటినీ కలిపి పైన మూత పెట్టి 2 నుండి 3 గంటలు మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ 2 నుండి 3 గంటలలో షుగర్ సిరప్ని జామున్స్ బాగా పీల్చుకొని చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా తయారవుతాయి. చూడండి ఎంత జ్యూసీగా కనబడుతున్నాయో షుగర్ సిరప్ను పీల్చుకొని చాలా టేస్టీగా మరియు చాలా జ్యూసీగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.